సెల్ ఫోన్ రికవరీలో సిరిసిల్ల జిల్లా తెలంగాణలోనే మొదటి స్థానంలో నిలిచింది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా పన్నెండు వందల సెల్ ఫోన్లు పోగా సిఈఐఆర్ టెక్నాలజీ ద్వారా వెయ్యి పంతొమ్మిది ఫోన్లు గుర్తించి బాధితులకు అందజేశారు. సిఈఐఆర్ పోర్టల్ ద్వారా ఇప్పటి వరకు ఎనభై నాలుగు శాతం ఫోన్లు రికవరీ చేసినట్టు ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఇందుకు సంబంధించిన వివరాలు ఆయన వెల్లడించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఎస్పీ అఖిల్ మహాజన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. గత కొన్ని రోజుల నుండి పడిపోయిన, చోరీకి గురి అయిన డెబ్బై ఎనిమిది సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సెల్ ఫోన్ పోగానే టెన్షన్ పడవద్దని, వెంటనే సిఈఐఆర్ లాగిన్ అయి వివరాలు నమోదు చేసుకుంటే తొందరలోనే ఫోన్ ఎక్కడుందో కనిపెట్టవచ్చని తెలిపారు. జిల్లాలో గత ఏడాది నుంచి ఈ రోజు వరకు సిఈఐఆర్ పోర్టల్ ద్వారా పన్నెండు వందల ఫోన్లు గుర్తించామన్నారు. కోటి రూపాయల విలువ చేసే సుమారు ఒక వెయ్యి పంతొమ్మిది ఫోన్లను బాధితులకు అందించినట్టు తెలిపారు. పోయిన సెల్ ఫోన్లు రికవరీ చేయడంలో తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల మొదటి స్థానంలో నిలిచిందన్నారు. ఎవరికైనా ఫోన్ దొరికినా పోయినా వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని ఎస్పీ సూచించారు.
మన జిల్లాలో ఇప్పుడు సిఈఐఆర్ యాప్ మనం జిల్లాలో వాడుతున్నాము. ఈ ప్రజలు కూడా డైరెక్ట్లీ కూడా వాళ్ళకు కూడా ఇది మొబైల్ దొంగతనం అయిపోయినప్పుడు లేకపోతే వాళ్ళ లాస్ అయినప్పుడు వాళ్ళ దానిలో అప్లోడ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ రోజు వరకు ట్వెల్వ్ హండ్రెడ్ దాదాపు దానిలో అప్లోడ్ చేయడం జరిగింది. దానిలో వన్ థౌజండ్ ట్వంటీ మనం రికవరీ చేసాము. ఆల్మోస్ట్ ఎయిటీ ఫోర్ పర్సెంట్ మొత్తం స్టేట్లో మనం మన జిల్లాలో మనం మ్యాక్సిమం రికవరీ చేయించాము. ఆ థౌజండ్ కూడా కమిషనరేట్స్ కాకుండా జిల్లాలో రాజన్న సిరిసిల్ల ఫస్ట్. సో అందరితో అదే మనవి. ఇప్పుడు వీళ్ళతో అందరు జనాలతో మాట్లాడినప్పుడు వాళ్ళ కౌంటర్ పైన బైక్ పైన పెట్టినప్పుడు దొంగతనం అయింది, లేకపోతే వాళ్ళ షాప్లో ఉన్నప్పుడు దొంగతనం అయింది. సో ఇది మనం జాగరూక ఉండొచ్చు, కొంచెం జాగరూకత ఉంటే ఇట్లయినా సంఘటన జరగదు. సో అందరూ కొంచెం జాగరూక ఉండాలి. మీ ఫోన్ దొంగతనం లేకపోతే లాస్ అయినప్పుడు తొందరగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే డైరెక్ట్లీ సిఈఐఆర్ యాప్ ఓపెన్ చేసి దానిలో మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనం దానికి ఈజీగా ట్రేస్ చేయొచ్చు.